ఇక ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో నిత్యావసరాల ధరలను అదుపు చేసే ప్రయత్నాన్ని విజయనగరం జిల్లా యంత్రాంగం చేపట్టింది. ప్రభుత్వ ఆదేశాలతో ధరల నియంత్రణపై విజయనగరం పట్టణానికి చెందిన వ్యాపారులకు అధికారులు పలు సూచనలు చేశారు. దీనిపై మరిన్ని వివరాలు విజయనగరం నుంచి మా ప్రతినిధి నాగేంద్ర ప్రసాద్ అందిస్తారు.
ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాక్ల మధ్య ఇంకా యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో ఆ భారతదేశం అంతటా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అవసరమైనటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి పరిశీలించడం, అలాగే జిల్లాల వ్యాప్తంగా కూడా అవసరమైనటువంటి డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం విజయనగరం కలెక్టరేట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ప్రజలకు అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు వాటి తాలూకు ధరల నియంత్రణకు సంబంధించి జిల్లా యంత్రాంగం కొన్ని చర్యలు తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ధరలకు సంబంధించి ఎటువంటి డైరెక్షన్స్ ఇచ్చారనేటువంటి వారితో మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు ఈ యుద్ధం నేపథ్యంలో ఈ ధరలకు సంబంధించి ఎటువంటి నియంత్రణ అనే చర్యలు తీసుకున్నారు, జిల్లా యంత్రాంగం మీకు ఎటువంటి సూచనలు సలహాలు ఇచ్చింది?
ఈరోజు జిల్లా యంత్రాంగంలో డిఎస్ఓ గారి పిలుపు మేరకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో వివిధ వర్తక వర్తక సోదరులందరినీ సమావేశానికి పిలవడం జరిగింది. దానికి విజయనగరంలోని పీడబ్ల్యూ మార్కెట్లోని పప్పుల వర్తకులు, నూనె వర్తకులు మరియు ద రైతు రైస్ వర్తకులు అందరూ కూడా రావడం జరిగింది. అయితే ఎవరు స్టాక్స్ హోర్డింగ్ చేయకుండా, ధరలు పెరగకుండా చూడాలని చెప్పి గవర్నమెంట్ వారి తాలూకా ఆదేశాలని డిఎస్ఓ గారు మాకు తెలియజేయడం జరిగింది. దాని అందరికీ కూడా మా సహాయ సహకారాలు ఉంటాయని, మీకు ధరలు పెరగకుండా మేము మా వంతు సహకారాన్ని మేము అందిస్తామని, అలాగే వీలైనంత వరకు కొన్ని ధరలు తగ్గించి రైతు బజార్లకి సప్లై చేయడానికి కూడా మా తాలూకా అంగీకారాన్ని డిఎస్ఓ గారికి తెలియజేస్తున్నాం. దాని ప్రకారం మేము కొంచెం ధరలు తగ్గించి కూడా మన విజయనగరంలోని కన్జ్యూమర్స్ అందరికీ అందచేయటానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి తెలియజేయడం జరిగింది.
అంటే దాదాపుగా ఇది జిల్లాలో ఉన్నటువంటి వర్తకులందరికీ కూడా ఈ సందేశాన్ని పంపిస్తారు. ఎలాగ దీన్ని చేయబోతున్నారు సార్?
ఓన్లీ మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో పీడబ్ల్యూ మార్కెట్లో మాత్రమే ఇక్కడ ఇవాళ సమావేశం జరిగింది సార్. మిగిలిన సమావేశాలు, మిగిలిన ఏరియాల్లో సమావేశాల గురించి మాకు తెలియదు సార్.
ప్రధానంగా చూస్తున్నాం ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యుద్ధ వాతావరణం నేపథ్యంలో ప్రజలందరికీ కూడా వాళ్ళకి నిత్యావసరాలు వాళ్ళకి అందుబాటులో ఉండేటువంటి ధరలతో అందించాలనేటువంటి ఒక ప్రయత్నం జిల్లా యంత్రాంగం చేస్తుంది. దీనికి సంబంధించి విజయనగరం పట్టణంలో ఉన్న వ్యాపారస్తులు కూడా అందరూ కూడా వారు తమ వంతు సహకారాన్ని అందిస్తూ ప్రజలకి నిత్యావసర ధరలు అవసరమైనటువంటి వాళ్ళు తగ్గుబాటు ధరలను అందించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఇక్కడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో వీరందరూ కూడా ముక్త కంఠంతో తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ కిషోర్తో నాగేంద్ర ప్రసాద్, విజయనగరం నుంచి.